దుష్ట వైసీపీ పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ప్రజలు స్వచ్ఛందంగా వైసీపీని వీడి tdp లోకి చేరాలని పల్నాడు జిల్లా tdp అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ మండలం పెదకంచర్ల గ్రామం మండల పార్టీ అధ్యక్షులు మాదినేని అధ్యక్షత బాబు షూరిటీ రాష్ట్రానికి గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై ఇంటింటికి తిరిగి మినీ మేనిఫెస్టో కరపత్రాన్ని పంపిణీ చేసి ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత విధానాన్ని, వైసీపీ దుర్మార్గాలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆంజనేయులు మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనలో విసిగిపోయిన ప్రజలు tdp తిరిగి అధికారంలోకి వచ్చేందుకు రాబోయే ఎన్నికల్లో ఓటు వేసేందుకు సిద్ధమయ్యారని అన్నారు.
ఉద్యోగ ఉపాధి ఉద్యోగాలు వచ్చినాయి, పన్నెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు లేవు, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు పోతున్నాయి. ఆనాడు chandrababu కన్నప్పుడు పక్క రాష్ట్రాల నుండి పరిశ్రమలు వచ్చినాయి, ఇతర దేశాల నుండి కియా తయారు చేసే కార్లు తయారు చేసే కంపెనీ వచ్చింది, మొబైల్ సెల్ ఫోన్లు తయారు చేసే కంపెనీలు వచ్చినాయి. chandrababu గారు ఉన్నప్పుడు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఈ రోజు యువత ఎదురు చూస్తున్నారు. చదువుకున్న నిరుద్యోగులు రోజు రోజుకి సంవత్సరానికి లక్షల్లో పెరిగిపోతున్నారు. ఈ రోజు యువతంతా ఒకటే మాట, మాకు ఉద్యోగాలు రావాలంటే, జాబ్ రావాలంటే బాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఈ రోజు యువత ఎదురు చూస్తున్నారు. ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలంటే చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి. ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మన నాయకుడు chandrababu గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు హామీ ఇచ్చినందుకు ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు ఆయన ఇక్కడ amaravati తీసుకుని దోచుకుంటుంటే ఈయనేమో గుండ్లకమ్మ ఇసుక అమ్ముకుంటున్నాడు. నా టైంలో మీకు ఎవరు కావాలన్నా ట్రాక్టర్ పెట్టి తీసుకెళ్ళమన్నా. ఇప్పుడు ఎవరైనా ఊరకి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉందా తమ్ముడు? గుండ్లకమ్మ వాగు ఇసుక తెచ్చుకొని ఇస్తున్నారా? ఎవడబ్బా సొమ్మని దోచుకుంటున్నారు మీరు? ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా బొల్లా బ్రహ్మనాయుడు రోజు వందల ట్రాక్టర్లు అమ్ముకుంటున్నాడు ఇసుక. నా టైంలో వెయ్యి రూపాయలు పన్నెండు వందలకి మీ ఊళ్ళోకి ఇసుక వచ్చేది amaravati గుండ్లకమ్మ వాగు ఇసుక. ఇప్పుడు ట్రక్కు ఐదు వేలు ఆరు వేలు వసూలు చేస్తున్నారు. ఇది ఇది దోపిడీ కాదా అని అడుగుతున్నా. గుండ్లకమ్మ వాగు ఇసుక ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా ఒక్కొక్క ట్రక్కుకు ఐదు వేలు వసూలు చేసుకుంటూ కోట్ల రూపాయలు అవినీతి సంపాదన చేస్తున్నారు. పేదలకు బియ్యం ఆ చేత్తో ఇస్తున్నారు, ఈ చేత్తో పది రూపాయలు లాక్కుంటున్నారు, ముప్పై ముప్పై రూపాయలు కేజీకి అమ్ముకుంటున్నారు. పేదలు దోపిడీ చేస్తున్నారు. మద్యపాన నిషేధం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, బ్రాందీ విస్కీ లేకుండా చేస్తున్నాడు. చేశాడా తమ్ముళ్ళు? చేశారమ్మా? ఎక్కడా లేదు.